ఈరోజు గంభీరావుపేట మండల కేంద్రంలో కొత్త రకం మాఫియా మొదలు మొదలైంది. ఏంటంటే సలాక మాఫియా. విషయ మాఫియా చూసినాం కానీ సలాక మాఫియా అనేది కొత్తగా మొదలైంది. సలాకను తీసుకువచ్చి బహిరంగంగా ప్రజాప్రతినిధులు కానీ గ్రామాభివృద్ధికి సలాక అయితే ఎంతైతే డబ్బులు వస్తాయో ఆ డబ్బులు అధికారులు R&B అధికారులు చొరవ తీసుకోవాలి. R&B అధికారులు పట్టించుకోవడం లేదు. ఈ సలాక తీసుకొచ్చి వేలం పాట వేస్తారు. ఎక్కడైనా వేలం పాట వేసి గ్రామాభివృద్ధికి ఆ డబ్బులను చెందే విధంగా చర్యలు చేపడతారు. కానీ ఎవరు తెలియకుండా ఎవరంతా వాళ్ళే సలాక మాఫియా చేయడం అనేది సిగ్గుచేటు. తక్షణమే మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ఎంత ఉంది. నోరు విప్పకుండా ఉంటే కరెక్ట్ కాదు. సలాక అనేది ప్రతి ఒక్కరికి పునాది లాంటి సలహా. నీకు కూడా బాధ్యత ఉంది. బాధ్యతను మర్చిపోవడం అనేది సరైన పద్ధతి కాదని ఇండియా ప్రజాబంధు పార్టీ తరఫున సమస్యను తొందరగా పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాను. జై భీమ్.